ఏంది మనోడు ఇయ్యాల మంచి జోష్ మీద ఉన్నాడు. ఓరోరి పుల్లయ్య, ఏం చేస్తానవురా? అగో పిలిస్తే వాళ్ళకని కూడా వాళ్ళకలేడు కదా, మస్తున్నది ఇంకైతే.
ఎవర్రా ఫోను? కొత్త నెంబర్ ఉన్నది,
ఓరోరి తెలివని నెంబర్ అయితే ఎత్తకురా సామి, దునియాల పైసలు లూటీ చేసేటోళ్ళు ఉన్నారు, ఇక ఉత్త పుణ్యానికి ఆగమైపోతావురా, ఎత్తకురా ఫోను.
లేపుదాం పాటు. హలో,
ఏం పేరు నీ పేరు?
నా పేరా పుల్లయ్య, పుల్లడు.
మీ ఆధార్ కార్డ్ నెంబరు 01234 ఇదే కదా?
ఏ, నా ఆధార్ కార్డ్ నెంబర్ నీకెట్ట తెలుసు?
ఇగో ఇగో టెన్షన్ పడకు, నీ ఆధార్ కార్డు ఒక దగ్గర మిస్ అయింది, ఎవరో మిస్యూజ్ చేసిర్రు. దాని మీద కేసులు ఫైల్ అయి ఉన్నాయి నీ మీద.
ఏం కేసులు?
మర్డర్ కేసు ఒకటి ఉన్నది, రేప్ కేసు ఒకటి ఉన్నది.
మర్డర్ కేసు, రేప్ కేసా? అయ్యా సారు, ఏ అవ్వ, నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి కూడా వెళ్ళా సారు. నా మీద మర్డర్ కేసు, రేప్ కేసు.
చెప్పేది నువ్వు గా కేసులకించి నీకు బయట పడేయాలన్నా వద్దా ముందుగా అది చెప్పు.
నేను చేయలేదంటుంటే కళ్ళకెళ్ళి బయట వాడేలా.
ఏ ఆ నెంబర్ నీదే కదా, మరి ఇప్పుడు నీ మీద అయితే కేసులు ఉన్నాయి, మరి ఏం చేయాలి చెప్పు?
అవును
బొక్కలకు పోతావా లేకపోతే బయటనే ఉంటావా?
సారు, సారు నాకు పిల్లం పిల్లలు ఉన్నారు, ఇవన్నీ చేస్తే ఎట్లా సారు? నీ దండం పెడితే ఏదో ఒకటి చేయి సారు.
సరే సరే, దానికోసం ఫోన్ చేసిన. నీ మాట వింటుంటే జర నువ్వు అమాయకుని లేకున్నావు.
అమ్మా thank you sir. మంచోని సారు, మస్తు మంచోని.
సరే ఒక పని చేద్దాం, ఒక 5 లక్షలు, 5 లక్షలు సర్దు, నేను కేసులకించి బయట పడేస్తా.
నేను ఏడికెళ్ళి చేసా సార్ 5 లక్షలు? రోజు సంపాదిస్తుంటే నాకు 80 రూపాయలు 90 రూపాయలు కూడా రావు. నేను 5 లక్షలు ఏడికెళ్ళి లేను సారు. పాడుగా.
సరే సరే ఏడవకు, ఓ 4 లక్షలన్నా కొట్టు.
సారు నేను అది కూడా చేయను సారు. నేను సంవత్సరం మొత్తం 2 సంవత్సరాలు కష్టమైనా కానీ నాకు 4 లక్షలు రావు సారు. నేను ఏం చేయను.
అరే అయ్యా నీ బాగా చూసి 3 లక్షలన్నా కొట్టు.
వామ్మా ఓ కొడుక, లక్షలు ఉంటే నేను ఈడెందుకుంటా సారు? నేను పాడుగాను, మీ ఫోన్ పాడుగాను, నేను ఎందుకన్నా ఎత్తిని మీ ఫోను?
ఏయ్ పడుతున్నావరా?
సారు మరి అమ్మా అమ్మా సారు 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 ఇంకోసారి చెప్పురు, ఏదైనా చెప్పురు సారు.
పైసలు తగ్గిస్తుంటే మజాక్ అవుతుందా? నడు జైలుకు నడు. సరే 1 లక్ష రూపాయలన్నీ ఇరా.
లక్ష అమ్మా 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 లక్ష ఎట్టా సారు? నా గుండెలు, నా కిడ్నీలు అమ్ముకోరు సార్. ఇక నా కిడ్నీలు అమ్ముకోరు, నన్ను తలగబెట్టుర్రు. లక్ష రూపాయలు ఏడుకెళ్ళాను నేను,
బతుకు ఏడా, 1 లక్ష రూపాయలు కూడా గతిలే వారని దగ్గర.
ఏడుకెళ్ళి ఉంటాయి సారు. మేము ఏ కూలినాలు చేసుకుంటే బతికేటోళ్ళం.
సరే ఏం దరిద్రుడు ఉన్నావురా లోకంలో, అష్టాదిష్ట దరిద్రుడు ఉన్నావు నువ్వే. సరే పోనీ 10,000 కొట్టురా.
10,000?
హలో హలో
హలో
అరే ఓ పులిగా, వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళేమోరా, గదేరా లేనిపోని కథలు చెప్పి అకౌంట్లున్న పైసలు అన్నీ లూటి చేస్తారు చూడు, ఇగో గాళ్ళు అన్నట్టు.
శ్రీవల్లి, మంచి ముచ్చట చెప్పినవే, నువ్వు ఆగు, ఈయనతో నేను ఆడుకుంటా చూ. సప్పుడు చేయకు నువ్వు, నేను చూసుకుంటాను పని.
అబ్బర కొడుక, మా పులిగాని యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు పోన్రి, గట్ల యాక్ట్ చేస్తాడు కదా వీడు.
హలో సారు.
10,000 కొట్టు.
సారు కొడతా కానీ ఇగో నా ఫోన్లో మైనస్ 1000 రూపాయలు ఉన్నాయి సారు. జర 1000 రూపాయలు ఇట్లా మీరు కొట్టంగానే ఎమ్మడి నేను కొట్టేస్తా, సరేనా సారు?
ఏయ్ మేం పైసలు కొట్టాలారా నీకు? అవులే.
సార్ మరి ఏం చేయమంటారు సారు, 10,000 కావాలంటారు, అలానేమో 1000 రూపాయలు బ్యాలెన్స్ ఉంది, నేనేం చేయను?
సరే ఆ ఉన్న పైసలే కొట్టు.
సరే పంపురు సార్ మరి మీరు 1000 రూపాయలు.
అరే ఉన్న పైసలు కొట్టరా అయ్యా, నేనేం పంపను.
అయ్యో అట్లా మైనస్ బ్యాలెన్స్ తలగవాడి మైనస్ బ్యాలెన్స్ ఉన్నాయి సార్ అంటే నేను చెప్పేది అర్థమవుతలేదు. మీరు 1000 రూపాయలు కొడితే నేను కొడతా సారు, నేను కొడతా, లేకపోతే రావు అవి.
సరే కొడుతున్నావు చూడు.
పంపిరా సారు? ఇక ఇక చూసుకుంటారా సార్, ఇప్పుడే పంపుతున్నా చూడరే.
నీకు ఇన్ని రోజులు దిమాక్ లేదని అనుకున్నారా, ఉన్నది రో, ఇక దంచుకో.
అబ్బా సారు, ఈ గాచారం పాడుగాను, ఇలా ఇది నెట్ బ్యాలెన్స్ లేదు సారు. సారు జరా రీఛార్జ్ చెప్పి రాదురే.
రేయ్ నువ్వు అడుక్క తినడానికి కన్నా అవమానం ఉన్నావు గారా.
మరి మరి పైసలు పంపి, నేను పైసలు పంపాలా లేదా ఒక మాట చెప్పురు మీరు.
పంపలే కానీ నెట్ బ్యాలెన్స్ లేవా?
నెట్ బ్యాలెన్స్ లేదు, ఒక 300 కొట్టుర్రి.
ఎవరిదన్నా హాట్స్పాట్ ఆన్ చేసుకోరా.
హాట్స్పాట్ ఎవరికి తెలుసు ఊర్లల్లా, వీళ్ళు పొలం పాయింట్ వాళ్ళకి పోయేటోళ్ళకి హాట్స్పాట్ ఏడా తెలుస్తుంది?
సరే ఎంత రీఛార్జు?
300 సార్.
సరే చేస్తున్నావు. వచ్చిందా చూడు.
చూస్తున్నా సారు, సారు వచ్చింది సారు.
సరే పైసలు పంపు.
ఇక పంపుతున్నా చూడు సారు. అరే సారు, ఇది సిగ్నల్ వస్తలేదు సార్ ఈడ. హలో.
అరే అరే నాటకాలు వేస్తున్నావా? నీ మీద కేసు అయితే చెప్తున్నా,
అమ్మ సార్ అంత పని చేయకూడదు సార్, మీకు దండం పెడతా సార్. సార్ సచ్చి నీ కడుపులో పుడతా సార్, జర పుణ్యం ఉంటుంది, ఏం చేయకూడదు సార్, ప్లీజ్ సారు. సారు సారు పంపుతున్నా పంపుతున్నా ఆగు.
పంపు.
సారు మీకు పంపిన చూడు సారు.
అరే ఏమ్రా 10,000 అని మెసేజ్ పెట్టు, పైసలు పంపకుండా.
అరే 10,000 మెసేజ్ పంపక నీకు 10 లక్షలు పంపుతారా? రే ఎవడనుకున్నావురా ఈడ, పులి పుల్లిగాడ్రా నీ. రే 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 నువ్వు ఎంతో మందిని చూసుంటావురా రే, నాలాంటోని చూడలేదు బిడ్డ నువ్వు. ఏంద్రా అందరి దగ్గర నువ్వు పైసలు దోసుకుంటే బిడ్డ ఈ అమ్మ నీ దగ్గర నుంచి నేను పైసలు లాక్కున్నారా? అదిరా అదిరా పులిగాడంటే. రే ఇప్పుడే ఇప్పుడే నీ విషయం నీ బండారం మొత్తం పోలీసు వాళ్ళకి చెప్పి నిన్ను పుంగి బజాయిస్తా బిడ్డ. బిడ్డ 1930 1930 కలిపి ఫోన్ కలిపి నీ బండారం మొత్తం బయట పెడతా బిడ్డ, చూసుకో. నీకు లగ్గం నాగవల్లి చేపిస్తారు పోలీసు వాళ్ళు బిడ్డ. ఆగు బిడ్డ ఆగు. నన్నే అనుకున్నావు బిడ్డ, నీ పని చెప్తా ఇప్పుడు. హలో, పోలీస్ సారు, ఇగో నాకు ఒకడు సైబర్ వాడు ఫోన్ చేసిండు సారు. ఏ నేనా తిప్పి కొట్టినా సారు దొంగలేనికి. నిజమా? వామ్మో మంచి ముచ్చట చెప్పింది సార్, నాకు క్యాష్ ప్రైజ్ వచ్చిందా? Thank you thank you sir. Sir sir అగో ఆ నెంబర్ పంపిస్తున్నా చూడుర్రి, అది పుంగి బజాయించుర్రి సరేనా? సరే సారు, ఉంటా సారు, thank you sir. చూసినావా శ్రీవల్లి, నాకు తెలివి లేదు తెలివి లేదు అంటావు, తెలివి లేనిది నీకు. ఇగో నీకు మోకాలల్లుంది, నాకు ఈడుండాలి తెలివి అంటే, అర్థమైందా? పులి పులిగాడు. సరే కానీ వచ్చినప్పుడు బిర్యానీ చేస్తలే.
అట్నే థమ్స్అప్ సీసా కూడా తీసుకురారా, మర్చిపోకు, సరేనా?
ఏ థమ్స్అప్ గిమ్స్అప్ కాదు, ఇవాళ నీ ఇష్టం ఏదంటే అది. పులి పులిగాడు తెస్తాడు పో.
చూసిండ్రా అనుల్లా, ఏడ చూసినా కూడా గీ సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోయిండ్రుల్లా. ఇక మీరు కూడా జర పైలంగుండుర్రి. మా ఊరు చెప్పిన నెంబర్ గుర్తున్నది కదా, 1930. ఇక గీ నెంబర్కు ఒక్క ఫోన్ కొడితే చాలు, గాళ్ళ పని పోలీసు వాళ్ళే చూసుకుంటారు.